ఇప్పుడు మనం ఛత్తీస్గఢ్ రాష్ట్రం బిజాపూర్ జిల్లా కేంద్రంలోనే ఉన్నాం. బిజాపూర్ జిల్లా కేంద్రంలోని ఒక ప్రాంతంలోని ఇక్కడ లోకల్ మార్కెట్ అయితే ఉంటుంది. ఈ ప్రాంతంలోనైతే స్థానికంగా దొరికేటువంటి మందు పానీయాలు అయితే ఇక్కడ లభిస్తాయి. అని అంటే లంద కావచ్చు, తాటికల్లు కావచ్చు, సారా కావచ్చు. ఇది ఛత్తీస్గఢ్లోని బిజాపూర్లోని ఇది ఒక మార్కెట్గా అయితే నడుస్తుంటుంది. ఇది చాలా ఫేమస్ అని మనమైతే చెప్పుకోవాలి. ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి ట్రైబల్ సాంప్రదాయాల ప్రకారంగా అయితే లందనైతే తయారు చేస్తుంటారు. ఆ లంద అని అంటే కూడా ఒక ఫేమస్గా ఉంటుంది. కేవలం బియ్యంతోనే వాటిని తయారు చేస్తుంటారు. వాటిని తయారు చేసిన తర్వాత ఇలాగ మార్కెట్కి తీసుకొచ్చి వాటిని అయితే అమ్ముతూ ఉంటారనమాట. ఈ లందకి ఒక సెపరేట్గా ఒక డిమాండ్ కూడా ఉంటుంది అనమాట. మనం చూస్తున్నాం, ఇదంతా కూడా లంద. మనం చూడొచ్చు, అక్కడ తయారు చేస్తున్నారు. కేవలం బియ్యంతోనే తయారు చేస్తున్నారు. ఇది ఆదివాసీల బీర్ అని మనమైతే చెప్పుకోవాలి. ఇది ఫేమస్ కూడా బాగా. ఇక్కడ ప్రతి ఆదివారం ఈ ప్రాంతంలో సంత జరిగే ప్రాంతంలోని ఈ లంద మార్కెట్లో మనకు లభిస్తుంటుంది. ఆదివాసీలు లందను తీసుకొచ్చి మార్కెట్లోని లీటర్ నుంచి అర లీటర్ వరకు 20 నుంచి 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు ఇలాగ అమ్ముతూ ఉంటారు. ఇది అయితే ఫేమస్ అని మనమైతే చెప్పుకోవాలి. ఛత్తీస్గఢ్లోని మొత్తం ఈ ప్రాంతంలోని ఉన్నటువంటి ఆదివాసీలు ఇక్కడికి వచ్చి ఈ లందనైతే కొనుగోలు చేసుకుని వెళ్ళే పరిస్థితి ఉంటుంది. ఆదివాసీలు మొత్తం కూడా లంద అమ్మే పరిస్థితి ఉంది. దీంతో పాటుగా తాటికల్లు కూడా అమ్ముతుంటారు. అలాగే స్థానికంగా దొరికే సారా కూడా అయితే ఈ ప్రాంతంలోని ఫేమస్ అని చెప్పుకోవాలి. లీటర్ నుంచి 30 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అయితే వీళ్ళు అమ్ముతున్నారు. ఇది కూడా దీనికి ఎక్కువగా డిమాండ్ ఉంటుంది. ఎంత బెచ్చోటి పైసా? అంటే 80 రూపాయలు అని చెప్తున్నారు. అంటే ఈ ఒక్క బాటిల్ ఒక ఖరీదు వచ్చేసి 80 రూపాయలంట. ఇది మొత్తం కూడా సారానే, అంటే విప్పతో తయారు చేసినటువంటి సారా ఇది ఈ ప్రాంతంలోని. అంటే ఇక్కడ చాలా మందికి కూడా వైన్స్లో దొరికే మందుని కొనుక్కునే స్తోమత ఉండదు కాబట్టి ఈ మందుని అయితే వీళ్ళు ఇక్కడైతే అమ్ముతుంటారు. దాంతో మనం కూడా చూడొచ్చు, ఇక్కడ కూడా కొంతమంది వాళ్ళకి చిన్న చిన్న డబ్బాలలో కొనుగోలు చేసుకుంటున్నారు. ఒకసారి మనం కూడా, ఎంత కిత్నా పైసా? 20 రూపాయలు అంట అది. ఒక సీసా మందు 20 రూపాయలు అని చెప్తున్నారు. ఇది కూడా వీళ్ళ కేవలం విప్పతో తయారు చేసినదని చెప్పుకోవాలి.
20 रुपये।
ఇంకోటి కూడా చూసుకుంటే మనం ఈ ప్రాంతంలో మొత్తం కూడా వీళ్ళు స్థానికంగా దొరికే మందుని తీసుకొచ్చుకొని అయితే అమ్మే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే బయట మార్కెట్లో దొరికే వాటి కొనుగోలు చేయరు కాబట్టి వీళ్ళు సాంప్రదాయబద్ధంగా దండకారణ్యంలో దొరికే వాటితోనైతే ఈ మందుని అయితే తయారు చేస్తుంటారు. వీటికి కూడా ఎక్కువ డిమాండ్ ఉంటుంది. దూర ప్రాంతాల నుంచి వచ్చి కూడా వీటిని తీసుకెళ్లే పరిస్థితి ఉంటుంది. మనం ఇక్కడ కొంతమంది కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. ఏం పేరు? ఏం పేరు?
మున్నయ్య.
మున్నయ్య, ఏ ఊరు?
కొక్రా.
కోక్రా. ఏంది లందా ఎంత పెట్టుకున్నావు?
ఇది 20 రూపాయలు.
20 రూపాయల మొత్తం? ఆహా. అంటే బాగుంటుందా లంద? మంచి టేస్ట్గా ఉంటుందా?
మంచిగా ఉంటుంది.
రుచిగా ఉంటుందా?
బాగా రిమ్మస్తుంది.
రిమ్ వస్తుందా? ఇప్పుడు తాగావా మరి నువ్వు?
ఇప్పుడు తాగిన.
ఆ? తాగినావా? అందరు ఇక్కడ కొనుక్కుంటారా? ఎక్కడి నుంచి వస్తారు వీళ్ళంతా ఇక్కడ వాళ్ళు?
ఇక్కడ మనకిల్లు కొక్కర ఉంటుంది మా ఊరు.
కొక్రా. కొక్రా నుంచి వస్తారు వీళ్ళంతా. అక్కడే తయారు చేస్తారా?
అక్కడ.
ఇక్కడ ఏమేమి దొరుకుతాయి లందతో పాటు?
ఏం చార ఉంటుంది, ఇది లంద ఉంటుంది, గొర్గలు ఉంటుంది, తాటికలు ఉంటుంది, మొత్తం
అన్నీ ఉంటాయి. మనం చూడొచ్చు. ఇప్పుడు సంతకు వచ్చావా నువ్వు ఈరోజు?
సంతకు వచ్చింది.
అంటే ఇప్పుడు మందు లంద తాగేసావు, ఇప్పుడు వెళ్ళిపోతావు ఇంటికి?
ఇంటికి పోతే.
వెళ్ళిపోతావు. అది ఇక్కడ ఉన్నట్టు ఆదివాసీ చెప్తున్నాడు. ఇప్పుడు మందు తాగేసిన తర్వాత వెళ్ళిపోతాం అని చెప్తున్నారు. నీ పేరేంటమ్మా? నామకే? నామకే?
నా పేరు గుట్టో.
గుట్టో. తెలుగు వస్తుందా? తెలుగు తెలుగు నై?
ఏ. కుర్సాం గుట్టో.
కుర్సం గుట్టో. బోరం.
గోర్నం, గోర్నం.
గోర్నం. ఏంటి, లంద తాగావా?
తాగినామన్న.
ఆ?
తాగిన.
బాగుంటుందా?
ఆ?
బాగుంటుందా?
మొత్తం ఫుల్ రిమ్మతే.
అర్జున్, అర్జున్.
రిమ్మతే.
బాగా రిమ్ము. ఎట్లా తయారు చేస్తారు లందని?
అది అన్నం వండి మొత్తం, అన్నం వండి మొత్తం తయారు చేస్తారు.
మరి కిక్ ఉంటుందా?
కిక్క? కిక్కే ఉంటాయి.
ఎంత అది గ్లాస్?
చెంబు అయితే 20.
20 చెంబు. మరి ఎన్ని చెంబులు తాగావు?
<laughs> నేను మూడు చెంబులు తాగినాము.
మూడు చెంబులు తాగినా? ఇప్పుడు వెళ్ళిపోతావు ఇంటికి?
ఇప్పుడు వెళ్తున్నా సార్.
ఎంత దూరం మీ ఇల్లు?
5 కిలోమీటర్ ఉంటాయి.
5 అడవిలో వెళ్ళాలా?
అడవిలో కాదు, ఇక్కడ మీ పోలీస్ స్టేషన్ దగ్గర ఉంటాయి కదా ఇక్కడ. ఆ స్టేషన్ పోవాలా దగ్గర అక్కడనే.
Okay, okay. ఇది ఇక్కడ చెప్తున్నారు. మూడు చెంబులు తాగాడంట. మూడు చెంబులు తాగాడని చెప్తున్నాడు. ఇంకోటి కూడా మనం చెప్పుకుంటే ఇక్కడ స్టూడెంట్స్ కావచ్చు, వయసులో ఉన్న ఆడపిల్లలు కూడా ఉపాధి కోసం మాత్రం ఇక్కడ లంద అమ్మే పరిస్థితి ఉంది. వాళ్ళ జీవనోపాధి కావచ్చు. అమ్మ దా కూర్చో. ఇక్కడ చూడొచ్చు మనం, ఇక్కడ స్టూడెంట్స్ కూడా వీళ్ళు వాళ్ళ కుటుంబ పరిస్థితుల నేపథ్యంలో లంద అమ్మే పరిస్థితి ఉంది. మీ పేరమ్మా?
నా పేరు సోని.
సోని. ఏ లంద అమ్ముతున్నారా?
ఆండియా.
ఆ?
ఆండియా.
ఎంత అమ్మారు ఇప్పుడు దాకా? ఎన్ని రూపాయలు అమ్మారు?
ఇప్పుడు 600.
600 అమ్మారా?
అవును.
అంటే ప్రతి వారం అమ్ముతారా?
ప్రతి వారం అమ్ముతాం.
ఏది ఒకసారి ఎలా తయారు చేస్తారు ఇది?
బియ్యం తోటి అన్నం వండి, మూడు రోజు అక్కడ ఆయుర్వేదిక్లో గోళీలు చేస్తారు, అవి పెట్టుకుంటాం.
బియ్యంతో తయారు చేస్తారు?
అవును.
ఇంకేమైనా కలుపుతారు అందులో?
ఏం కలపము.
అంటే
బియ్యం అని అది ఆయుర్వేదిక్ టాబ్లెట్ ఉంటుంది, అవి పెట్టుకుంటే తయారు చేసుకుంటాం.
ఓకే ఓకే, మంచి కిక్ ఎక్కుతుంది అందరికీ?
మంచి మంచిగా.
ప్రతి వారం ఎంత అమ్ముతారు మీరు?
600, 700, లేకుంటే 1000 అట్లే.
ఇప్పుడు ఇక్కడ లందతో పాటు ఇంకేమేమి దొరుకుతాయి?
ఇక్కడ అది ఇప్పు పూలతో దొరుకుతుంది మంది, సల్పి ఏమేమి అన్నీ ఉంటాయి ఇక్కడ.
అందరూ అంటే ఇప్పుడు ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ బీజాపూర్ సంబంధించి చుట్టుపక్కల వాళ్ళేనా?
అందరు చుట్టూ వాళ్ళేనే.
మళ్ళీ ఇక్కడ ఆదివారమే ఉంటుందా, మిగతా రోజులు కూడా దొరుకుతుందా?
ఆదివారమే అమ్ముతారు.
ఒక ఆదివారం అమ్ముతారు. ఒకసారి మనం కూడా ఇప్పుడు లందా ఏ విధంగా టేస్ట్ ఉందో ఒకసారి తాగి చూసి చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ పట్టుకోవాలా? ఓకే. చాలా వీళ్ళు కూడా ఆకు మోదుగా ఆకు అనుకుంటా ఇది. చాలా ఒక చిన్న తొట్టిలా తయారు చేసి మనకు పోసారు. కొంచెమే పోయమ్మ, కొంచెమే పోయి. Okay okay okay. ఇక మనకైతే లంద అయితే పోయడం జరిగింది. ఎక్కువగా ఆదివాసీలు ఇష్టపడి తాగే లంద ఈరోజు మనం కూడా టేస్ట్ చేస్తున్నాం. ఇప్పుడు మనం ప్రస్తుతానికి బీజాపూర్లో ఉన్నాం. బీజాపూర్ మార్కెట్లో దొరికేటువంటి లందనైతే ఇప్పుడు మనం టేస్ట్ చేయబోతున్నాం.
అదే పీతో చేశాడంట. అది ఉన్నాడు.
అబ్బో, మనం టేస్ట్ మాత్రం కొంచెం పుల్లగా అయితే ఉంది కానీ బాగుంది, మంచిగా ఉంది. ఆదివాసులు ఎక్కువ కూడా ఈ లందనైతే తాగుతున్నారు. మనమైతే ఇందాకోసారి తాగాం, మళ్ళీ ఇప్పుడు తాగాం, మనకి కొంచెం తల కూడా తిప్పేస్తుంది. వాస్తవంగా మనకు అలవాటు లేదు కాబట్టి మనం ఎక్కువ తాగలేకపోతాం. కానీ ఆదివాసీలు అయితే మాత్రం ఎక్కువగా దీన్ని ఇష్టపడి అయితే తాగుతుంటారు.